అందరికీ సాయిరామండి. రాగంపేట గ్రామంలో రామాలయం పునఃప్రతిష్ఠ సందర్భంగా ధాన్యాదివాసం అయిన తర్వాత దేవుళ్లకు వస్త్రాలను ఎలా సమర్పించారో, వస్త్రాదివాసం ఎలా చేశారో ఈ వీడియోలో చూద్దామండి. జై సాయిరామండి.
స్వాహ. ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః. ఫస్ట్ పడిపోయాడు. ఓం యువాసవాసాః పరేవేత్సౌశ్రేయాన్ భవతి జాయమానః బంధేరాజకవయో బంధురాజకవయోన్నాయంత సాధ్యో ఓమనాసాదే వయంతాః. అలాగే సార్ అవి తీసుకోండి. ఓం అలా పొడుగ్గా తీయండి. ఏంటి మన పరిచయం. వివాసవాస ప్రేంధరాజ కవయోన్నాయం సాధ్యో.
బయలుదేరి ఆపండి ఒకసారి. పీటల మీద కూర్చున్న దంపతులు వేసిన తర్వాత పై జనం అందరూ కూడా ఒక లైన్గా వచ్చి చక్కగా వస్త్రాలు మాత్రం మాత్రమే వేయండి, అక్కడ ఇంకేమీ వేయకండి. వేసేసి మళ్ళీ పక్కకు తప్పుకుని చూస్తూ ఉండండి. తర్వాత ఏం చెప్తే అది చేయండి. మీరు ఏదో పక్కకి రండి, ఆ పక్కో ఈ పక్కో ఏదో వెళ్ళిపోకండి. లేదు, నెమ్మదిగా వేయండి, చక్కగా వేయండి. వేసేసి ఇలా పక్క వచ్చేయండి.
స్వామి మీద వేసేటప్పుడు స్వామిని తలుచుకుని చక్కగా వేయండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ. చెప్పాలి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 రామ జయ జయ రామ. రాముల వారు కూడా వారధి కట్టేటప్పుడు అందరూ కూడా రామ భక్తులందరూ కూడా రాయి మీద శ్రీరామ అని చెప్పి వారధి కడుతూ ఉంటే రాముల వారు మాత్రం నేనేమీ రాయను, నేనే రాముల వారిని కదా అని చెప్పి రాయి దాంట్లో వేసేట నీటిలో, సముద్రంలో. ఆ రాయి మునిగిపోయింది. ఏంటి, ఎప్పుడైతే శ్రీరామ అని చెప్పి రాసి వేశాడో పైకి తేలిందిట. అందుచేతన దాని గురించి ఎందుకంటే ఆ విషయం చెప్తున్నానంటే ఆ రామనామంలో అంత గొప్ప గొప్పదనం ఉంది. అందుచేతన ప్రతి ఒక్కరూ కూడా ఆ రామనామం చెప్పినట్లయితే స్వామికి వెళ్ళి చెందుతుందిట నామం అంతా కూడా. అందుచేతన ఎవరైతే నామం పలుకుతారో వాళ్ళందరికీ కూడా రాముల వారి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. మనం అయోధ్య వెళ్ళి రాముల వారిని చూద్దామంటే మన వల్ల అవ్వట్లేదు. ఎందుచేతన ఆ స్వామి అనుగ్రహం కలిగితేనే అక్కడికి వెళ్ళి చూడగలం. అలాంటి రామచంద్ర ప్రభు అనుగ్రహం మనకి ఇక్కడైనా కలుగుతోంది. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి ఇంత వైభవంగా చేసుకుందామంటే మన వల్ల అవ్వదు. అందుచేతన ఇక్కడ స్వామి అనుగ్రహం మనందరం కూడా పొందుదాం.
శ్రీరామ జయ
చెప్పండి చెప్పండి. అందుచేతన ప్రతి ఒక్కరూ కూడా రామనామం పలకండి. పలికిన తర్వాత మీకు ఆ స్వామి అనుగ్రహం కలుగుతుందో లేదో మీరే గమనించండి. అందుచేతన ప్రతి ఒక్కరూ కూడా శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటూ ఉండండి. చెప్పండి అందరూ కూడా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఇంతమంది జనం ఉంటే ఈ రాగం జీ రాగంపేట గ్రామంలో కనీసం ఇక్కడ చెప్పింది ఇక్కడ రాముల వారికి కూడా వినబడలేదు. అందుచేతన ప్రతి ఒక్కరూ కూడా ఒక్కసారి చెప్పి చూడండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఇప్పుడు చెప్పింది ఓన్లీ ఇక్కడ రాముల వారికి మాత్రమే వినబడింది. మన ఇంటి దాకా వెళ్ళాలి ఇప్పుడు చెప్పేది.
జై శ్రీరామ్.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఇప్పుడు చెప్పింది మీ ఇంటి దాకా వెళ్ళింది, మీ గ్రామం దాటి వెళ్ళాలి ఇప్పుడు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఇప్పుడు రాముడు అనుగ్రహం ఇలాగే మనం చెప్పింది అక్కడికి వెళ్ళి తాకి తిరిగి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈ కోదండరామస్వామికి తగిలింది మీరు చెప్పిన నామాన్ని. అందుచేతన ఆ రామనామం వల్ల ఈ కోదండరామస్వామి తరించి మిమ్మల్ని అందరినీ కూడా ఎల్లప్పుడూ కూడా కాపాడుతాను అని చెప్పి రేపటి రోజున ఉదయాన్నే ఎనిమిది చిల్లరకి చక్కగా ప్రతిష్టా మహోత్సవానికి సిద్ధమవుతూ ఉన్నాడు. రాత్రంతా కూడా ఈ స్వామి ఇక్కడ రామ సీత లక్ష్మణ ఆంజనేయ స్వామి అందరూ కూడా చక్కగా ఆ నిద్రావస్థలోకి వెళుతూ ఉన్నారు. ఈ రోజంతా కూడా ఆయనకి ప్రశాంతత నిద్ర రేపటి ఉదయం వరకు కూడా జరుగుతుంది. తర్వాత మిమ్మల్ని అందరినీ కూడా ఈ భూమి ఈ ఆలయం మనం అందరము ఎంతసేపు ఎన్ని రోజులైతే ఉంటామో అన్ని రోజులు కూడా ఆయన నిలబడి మనల్ని అందరినీ కూడా రక్షిస్తూ ఉంటాడు. అందుచేతనే ఈ ప్రతిష్టా మహోత్సవంలో ఇన్ని భోగాలు ఈయన పొందుతూ ఉన్నారు. అందుచేతన మనం పడే కష్టం ఈ ఒక్కరోజే, కానీ ఆయన జీవితాంతం కూడా మనకి రుణపడి ఆయన అక్కడ నిలబడి అందరినీ కూడా రక్షిస్తూ ఉంటాడు. ప్రతి ఒక్కరూ కూడా ఆ స్వామి అనుగ్రహం పొందుదాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అలాగే భక్తులు కానీ గ్రామస్తులు ఇంకా ఎవరైనా సరే వస్త్రం.